Hello guys, welcome back to another game play video. ఈరోజు అయితే మనం ఫ్రీ ఫైర్ ఆడబోతున్నాం. ఫ్రీ ఫైర్లో అయితే మనం అయితే ఒక కొత్త ఛాలెంజ్ అయితే ముందుకు వచ్చేసినాం. ఇది నాకు తెలిసి ఎవరు వేయకుండా వచ్చి ఇప్పటివరకు మన తెలుగు కమ్యూనిటీలో. అయితే ఇప్పుడు ఏం చేయబోతున్నా అంటే ఒక ర్యాండమ్ టీంలోకి అయితే వెళ్ళిపోతాం అనమాట. నాకు ఎవరైతే నచ్చుతారో అంటే మంచిగా బండిల్స్ అన్నీ ఉండేమో వాళ్ళ దాంట్లోకి అయితే వెళ్ళిపోతా. పోయి నేను చూస్తే ఏంటంటే ఒకవేళ మనము ర్యాండమ్స్ తోటి ఆడితే మనము బోయా చేయగలుగుతామా చేయలేదా అని. మనమైతే ఇది ఫస్ట్ టైంలోనే స్టార్ట్ చేసేసినాం ఇది. ఇప్పుడైతే నేను కొంచెం బండిల్ మారుదాం అనుకున్నా, కానీ అవసరం లేదు. నాకు తెలిసి వీళ్ళ కంపారిజన్ మన బండిల్ బాగానే ఉండొచ్చు. మీరు కంపేర్ చేయండి ఎట్లుందో మన బండిల్. ఇంకా మీరు ఇంకొకటి కమెంట్ చేయండి అనమాట. ఏంటంటే ఒకవేళ మీరు కూడా ర్యాండమ్స్ తోటే ఆడి ర్యాంక్ పుష్ చేస్తారా చేయరా అని. ఇప్పుడైతే మనం అయితే గేమ్లోకి అయితే వెళ్ళిపోతున్నాం. నేనైతే డైరెక్ట్ ఏరోప్లేన్ నుంచి తీసిన, మనకి అది కూడా వచ్చింది. కాకపోతే డైరెక్ట్ ఏరోప్లేన్ నుంచి అయితే తీసేసిన. ఇప్పుడైతే మనమైతే పోచినాక్లో దిగుదామని అయితే అనుకుంటున్నాం. ఒకవేళ మనకి వాడైతే అది ఇస్తే దిగేది ఇస్తే బాగుంటుంది, ఎగ్జిట్ చేసేది మనము బాగుంటుంది. నేనైతే ఎప్పుడైనా కూడా ఇక్కడనే దిగుతా. కాకపోతే వీడు ఎక్కడ దింపుతాడో ఏమో, నాకైతే బ్లూ జోన్లో దింపుతాడేమో అని నాకు అనిపిస్తుంది. నేనైతే ఎప్పుడు ఇక్కడనే కాకుర్చాలనే దింపుతా, నాకు తెలిసి ఇది కాకుర్చాలని. మీరు ఏమంటారో కామెంట్ చేయండి. అక్కడనైతే బ్లూ జోన్లోకి అయితే పక్కా పోతాడని నాకు అనిపిస్తుంది. ఎందుకు అట్లా డౌటు? నాకు తెలిసి బ్లూ జోనే, ఆ బ్లూ జోన్కే అయితే పోతున్నాడు గైస్. బ్లూ జోన్లో కూడా మంచి నీట్లో ఉంటుంది. నార్మల్గా కూడా అక్కడ లూట్ కూడా బాగానే ఉంటుంది. సో ఇప్పుడైతే మనం అయితే అక్కడికి వెళ్ళిపోబోతున్నాం. చలో, వాడైతే మనకి మెల్లనే దింపుతున్నాడు. ఈ ప్లేయర్స్ చూస్తేనైతే నాకు మంచిగానే అనిపించారు, ఎందుకంటే బండిల్స్ కూడా మంచిగానే ఉన్నాయి వాళ్ళవి. వాళ్ళైతే ముందుకు వెళ్ళిపోతారు. ఒకవేళ ఎనిమిస్ వచ్చి వాళ్ళని కొట్టేసినా కూడా మనం బ్యాకప్కి అయితే ఉండొచ్చు. మనకైతే ఫస్ట్ దిగంగానే ఎగ్జ్ ఎక్సమేట్ అయితే దొరికింది. ఎక్సమేట్ అనుకుంటారు అంటారు. చలో, మనకైతే ఇక్కడ చిప్పు కూడా దొరికింది. ఈ చిప్ను అయితే మనం తక్క పక్కకు పెట్టుకొని మనకైతే ఎప్పుడైతే మన M one double eight seven glory pushing అయితే వేయబోతున్నాను అనమాట నేను. అందుకోసమే నాకు M one double eight seven దోలాడుతున్నా నేను ప్రతి ఒక్క మ్యాచ్లో. ఇప్పుడైతే నేను ఇక్కడైతే చెస్ట్ కాడ థామ్సన్ ఉంది. షార్ట్ రేంజ్లో థామ్సన్ బెస్ట్ మ్యాక్ కంటే నాకు అనిపిస్తుంది, ఎందుకంటే రీకాల్ ఎక్కువ కొడుతుంది నా మొబైల్లో అయితే. ఇప్పుడైతే మనమైతే వెళ్ళిపోదాం. మనమైతే ఇక ఇప్పుడు మెయిన్ బ్లూ జోన్ ఏరియాకి అయితే వెళ్ళిపోయి ఫస్ట్ లూట్ అయితే వేసేసుకుందాం. చలో, ఇక్కడనైతే ఎనిమిస్ ఉన్నారు. నేనైతే ఇక్కడ వచ్చేసిన. ఇప్పుడైతే ఇక్కడ టూ ఫైట్ అవుతున్నాయి, రెండు స్క్వాడ్లు అవుతున్నాయి అనుకుంటా ఫైట్. మనము కొంచెం థర్డ్ పార్టీ దొరికితే మనం కూడా వేసేద్దాం. నేనైతే చెప్ చెప్తున్నా ముందే, మన వెనకాలనైతే టీమేట్స్ అయితే ఎవ్వరు లేరు. టీమేట్స్ ఉంటే అయిపో, కొట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుండే. చలో, ఇప్పుడైతే నేను ఫుల్ డ్యామేజ్ ఇచ్చిన, రష్ అయినా ఒకే ఒక నాకు ఇంకొకడైతే మనం కొట్టేసిండు. ఇదే అనమాట ఈ ర్యాండ్ ఏమంటారు ర్యాండమ్స్ తోటి తిరిగితే, ఎందుకంటే వాళ్ళు మనకి బ్యాక్ సపోర్ట్ ఇయ్యరు, వెనకాల రమ్మన్నా కూడా రారు, ఫాలో మీ ఫాలో మీ అని వచ్చినా కూడా రారు. అందుకోసమే ఇక ఎక్కువ మంది ఆడరు. ఇప్పుడైతే ఇతనైతే ఈయనైతే మస్తు ఆడుతుంది గైస్, ఎందుకంటే నాకైతే టూ టైమ్స్ రివైవ్ ఇచ్చేసిండు ఈయననే. చలో, ఇప్పుడైతే ఈయన సూపర్ మీడియా కొట్టుకొని వీడే ఇస్తాను నాకు తెలిసి పక్కా. అందుకోసమే వీడిని అడుగుతున్నా నేనైతే, అని అడుగుతలేదు, ఎందుకంటే వాడు ఇస్తాడో ఏడో డౌటే. చలో, వీడైతే ఫుల్ క్యాంపింగ్ చేస్తుండు. ర్యాండమ్స్ ర్యాండమ్స్ అయితే ఇక్కడ క్యాంపింగ్ కూడా వేయొచ్చు. చలో వీడైతే ఇంకా మనకి లూట్ లూటా ఇస్తున్నాడు. చలో లెవెల్ హండ్రెడ్ కాయిన్స్ అయితే అయినాయి. వానికి ఫస్ట్ అయితే నాకు తెలిసి సిక్స్ హండ్రెడ్ కాయిన్స్ ఉండే ఈ ప్లేయర్ దగ్గర. ఇప్పుడైతే లెవెల్ హండ్రెడ్ కాయిన్స్ అయితే అయినాయి. ఇప్పుడు నాకు తెలిసి నాకే రివైవ్ ఇస్తుండొచ్చు, నో గ్యారంటీ. చలో మనకే రివైవ్ ఇచ్చేసిండు. మనమైతే అక్కడనే దిగుదామా లేకపోతే వేరే ప్లేస్లో దిగుదామా? అందరికంటే తక్కువ డ్యామేజ్ నాదే. అయ్యో నేనైతే వెళ్ళిపోతున్నా. అబ్జర్వేటరీ అబ్జర్వేటరీ కాడ డ్రాప్ పడింది, డ్రాప్లో దొరకవచ్చు. మనతోటి కూడా ఎవరో ఒక ప్లేయర్ అయితే దిగుతున్నాడు ర్యాండమ్. చలో మనకంటే ఫస్ట్ వాడే దిగుతాడు, మనం అందుకోసమే కొంచెం దూరం వెళ్ళిపోదాం గన్స్ దొరికే దగ్గరికి. మనకైతే బాయ్స్ అని ఇవన్నీ డ్రాప్ తోటి వచ్చేస్తాయి. చలో మనకైతే ఫుల్ డ్యామేజ్. ఇప్పుడు మెడి కొట్టేసుకుందాం. ఊకోంగ్ అయితే మనల్ని హెల్ప్ చేసింది. చలో మనమైతే ఫాస్ట్గా మెడి కొట్టుకోవాలి, లేకపోతే మనల్ని లేపేస్తాడు వాడు. చలో మనమైతే ఇక్కడ నుంచి వెనకాలకైతే వెళ్ళిపోదాం, ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర గన్స్ కూడా కరెక్ట్ లేవు లాంగ్ రేంజ్. ఒకవేళ ఆ రష్కి వచ్చింది అనుకో ఇక అంత సంగతులు. చలో మనం అయితే డబల్ వెక్టర్ తీసుకుందాం. ఒక రష్ వచ్చినా కూడా డబల్ వెక్టర్ తోటి మస్తు ఘోరంగా పడుతుంది తెలుసు మీకు కూడా. మనమైతే దీన్ని తీసుకొనే పోదాం డబల్ వెక్టర్ తోటి. ఒకవేళ ఎనిమి వచ్చిందంటే కొట్టేద్దాం. నాకు తెలిసి వెనకాలకి వెళ్ళిపోయి ఆయన కూడా అది పట్టుకొని వెళ్ళిపోయాడు అనుకుంటా లాంచ్ ప్యాడ్, ఎందుకంటే అది మన దగ్గర ఇక్కడ జోన్ నడుస్తుంది కదా, అందుకే వెళ్ళిపోయి ఉండొచ్చు నాకు తెలిసి. మనం కూడా వెళ్ళిపోదాం ఈ నుంచి. ఓకే ఇక్కడికైతే దిగిపోదాం. ఇక్కడ కాయిన్స్ ఉన్నాయి, కాయిన్స్ గిన్స్ మనకి ఏమొద్దు ఇప్పుడు. మీదికైతే వెళ్ళిపోదాం. మీదికి వెళ్ళిపోయి లూట్ అయితే వేసుకుందాం కొద్దిసేపు. ఇక్కడ కాయిన్స్ ఉన్నాయి, మళ్ళీ ఎవరైనా చనిపోతే మళ్ళీ వేయొచ్చు. చలో ఎనిమీస్ ఇక్కడ దిగే ఛాన్సెస్ ఉంటాయి, ఎందుకంటే ఇప్పుడు జోన్ కదులుతుంది కాబట్టి కొంచెం దగ్గరలో దిగుతారు కదా. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చాలా లూట్ బాక్సెస్ ఉన్నాయి, ఇది మన టీమేటే చంపేసిండు వీళ్ళందరినీ. చలో ఎంపీ ఫార్టీ కూడా తీసుకుందాం. ఇక్కడైతే ఎనిమీస్ దిగే ఛాన్సెస్ ఉంటారు, ఇప్పుడు కూడా మనకి అలర్ట్ ఉండాలి మనం. ఓకే గైస్, నేను ముందే చెప్తున్నా, మన దగ్గరనైతే ఎక్కువ మన గన్ స్కిన్స్ అయితే ఎక్కువ ఏం లేవు. నార్మల్గా ఫ్రీగా ఏమొచ్చినాయి అన్నీ ఉన్నాయి, ఫ్రీగా ఏమొస్తాయి అన్నీ ఉంటాయి. నేనైతే ఒక్కసారి కూడా టాప్అప్ చేయలే, అప్పుడప్పుడే వేస్తుంటా. టాప్అప్ చేయకుండా ఓన్లీ మన ఇది మన ఉంటుంది కదా ఏ డ్రాప్, ఏ డ్రాప్ ఒక్కటే తీస్తా. ఎనిమి వస్తుంది అనుకుంటా నాకు తెలిసి. ఓ చూడండి మన దగ్గర రెడ్ మార్క్ వచ్చింది. ఫ్రీ ఫైర్ అప్డేట్ మస్తు వచ్చింది. ఓకే ఎనిమి అవుతుండు, ఫుల్ డ్యామేజ్ అనే తాత్సుయా అనేది స్కిల్. జల్ది జల్ది మనం ఇటు ఇటు వెళ్ళిపోయిండు. మనం బాడీ బాడీ కొడదాం. చలో బాడీ బాడీ తోటి అయితే ఆయన నాక్ అనమాట. పోయి ఫుల్ కిల్ చేసుకుందాం. ఆయన డ్రాప్ లూట్ చేసిండు కాబట్టి ఆయన దగ్గర నుంచి ఏదైనా మంచి లూట్ కూడా రావచ్చు. చలో ఏం లేదు, ఏం తీసుకురాలేదు అంటే ఇంకా లూట్ అక్కడనే ఉంది, మనం పోయి లూట్ చేద్దాం. చలో ఫాస్ట్గా డ్రాప్ అయితే ఇంకా ఆరెంజ్ కలర్ది ఉంది కాబట్టి దాంట్లో లూట్ ఉంది, మనమైతే లూట్ చేసేసినాం. దాంట్లో డాగ్ చార్జర్ ఉంది, అందుకోసం వచ్చేసినాం. ఇక్కడ ముందు అయితే ఎనిమి ఉన్నాడు. ఓకే, ముందు అయితే ఎనిమి ఉన్నాడు, ఫుల్ డౌన్ అయిపోయిండు. నాకు తెలిసి ఆయన గ్లోవల్ వేసిండంటే సోనియా అని ఉండొచ్చు, లేకపోతే ఓ డ్యామేజ్ ఉన్నో. ఇప్పుడైతే చంపేసిండు, ఫుల్ కిల్ అనుకో నన్ను. అయినా కూడా ఎట్లనో అట్లా చిన్న ఆఫ్ ఆర్ట్ తోటి మంచి బతికిపోయినా. ఆఫ్ ఆర్ట్ కాదు, మనం మైన్ క్రాఫ్ట్ ఆడ అదే అలవాటైంది. చాలా తక్కువ డ్యామేజ్, ఏమంటారు, ఎక్కువ డ్యామేజ్ ఇచ్చేసిండు, కొంచెంలో బతికిపోయినాం మనం, లేకపోతే చచ్చిపోయేటోళ్ళం. చలో జల్దీ జల్దీ మెడి కొట్టుకుందాం. సూపర్ మెడి ఒకటి ఉంది, సూపర్ మెడి కొట్టుకుంటే మొత్తం హెచ్పి అయిపోతుంది, ఫుల్ అయిపోతుంది. మనమైతే సీదా వెళ్ళిపోదాం ఇటు. చలో, అది నా కిల్లే అనుకుంటా. ఓ నో, మన కిల్ కాదు, ఎందుకంటే మనకు తెలిసి డివై ఇచ్చేవారు వెయిట్ చేసి ఆయననే కిల్ చేసేసుకున్నట్టుండు నాకు తెలిసి. చలో మనమైతే వెళ్ళిపోదాం జోన్కి. అప్డేట్ తర్వాత ఎన్ని ఎన్ని మంచిగా వచ్చినా కూడా ఈ జోన్ ఎక్కువ మనకి ఏమంటారు డ్యామేజ్ అయితే చేసుకుంటుంది, అది ఒక ప్రాబ్లం అయిపోయింది ఈ అప్డేట్ తర్వాత. చలో ఇక్కడ ఎనిమి ఉండాలి, ఎందుకంటే ఇందాక మనకి డ్యామేజ్ ఇచ్చేసిండు. నాకు తెలిసి మన టీమేట్ అయితే కొట్టేసిండు అనుకుంటా, అందుకే ఏం బయటకు వస్తాయి. చలో మనమైతే ఇప్పుడు ఇంట్లో పోయి కొద్దిసేపు ఏమైనా లూట్ ఉంటే కింద లూట్ చేసుకొని లేకపోతే వెళ్ళిపోదాం. ఇక్కడ ఇది ఉంది కదా, ఇక్కడ కూడా లూట్ చేయొచ్చు మనం. మొన్న మన దగ్గర అయితే మంచి హారిజన్ ఇంకా యూఏవి ఇంకా అది ఉంది. మన మ్యాగ్ స్ప్రే గన్ ఏమన్నా పడుతుంది ఆ మ్యాగ్ తోటి. మ్యాగ్ కట్టినామంటే ఎనిమి కూడా భయపడతాడు. చలో మీద ఫైట్ అవుతుంది అనుకుంటా నాకు తెలిసి. మనం ఇప్పుడు మీదకి వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే థర్డ్ పార్టీ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన ఇప్పుడు ఇద్దరు ఫైట్ చేసారు కాబట్టి ఫుల్ డ్యామేజ్ అయి ఉంటారు ఇద్దరు ఇట్లా ఎవరొకరు. చలో వెయిట్ వెయిట్ వెయిట్, కిందికి దుంకేద్దామా, లేకపోతే కిందికి దుంకేసి ఇక్కడ డ్యామేజ్ అయి ఉంటారు కాబట్టి ఫుల్ కిల్ చేసేయచ్చు. ఇక్కడనే ఉన్నాడు ఎనిమి, వెళ్ళిపోయిండు. ఇక్కడ సైడ్ ఉన్నాడు నాకు తెలిసి, ఇక్కడ సైడ్ నుంచోనే రావచ్చు. ఓకే ఇక్కడ లేడు, ముందు దిగిండు, ముందు దిగిండు, కొట్టేద్దాం. చలో ఎస్కేఎస్, అరే వంట బల్లే. అయ్యా ఇప్పుడు ఇద్దరం చనిపోయినాము. ఓడో థర్డ్ పార్టీ వేసిండు. మా ఇట్లనే థర్డ్ పార్టీ అవుతుంది అంట అనమాట. ఇట్లా థర్డ్ పార్టీ అయినప్పుడే వాళ్ళకి ఎక్కువ కిల్స్ వస్తాయి, మనం ఆ ప్లేస్లో ఉన్నప్పుడు మనకి కిల్స్ వస్తాయి. ఓకే ఇప్పుడైతే వీళ్ళిద్దరూ ఇంకా ఉన్నారు. వీనైతే ఫుల్ ఎస్కేఎస్ తోటి డ్యామేజ్ బాడీ బాడీ కొడుతున్నాడు. ఇప్పుడైతే థామ్సన్ తీసుకొని కొడుతున్నాడు, ఫుల్ స్ప్రే అవుట్ నాక్ అనమాట ఎనిమి. చలో ఇప్పుడైతే నాక్ చేసేసిండు, ఫుల్ కిల్ కూడా వేసేసుకుంటాడు. చలో ఓకే గైస్, ఫుల్ కిల్ కూడా అయిపోయింది అనమాట ఎనిమి. ఇప్పుడైతే ఈయన ఒక్కడు ఉన్నాడు. అప్పటి నుంచి అయితే ఆయన ఒక్కడే మంచిగా ఆడుతుండు, అందరూ కూడా మంచిగానే ఆడుతుండు, కానీ ఆయన అందరికంటే కంపారిజన్ మంచిగా ఆడుతున్నాడు. ఈయన కూడా మంచిగానే ఆడిండు, లైక్ కొట్టేద్దాం అందరికీ. ఓకే ఈయన అయితే నాక్ అయిపోయిండు, జోన్లోనే చనిపోయిండు అనుకుంటున్నాను తెలిసి. ఇప్పుడైతే ఓన్లీ నైన్ మెంబర్స్ అయితే ఎలా, ఎయిట్ మెంబర్స్ అయితే ఎలా అనమాట.
ఇప్పుడైతే నాకు తెలిసి ఇంటి ముందు ఈ ఇంట్లోనే ఉండొచ్చు, ఎందుకంటే ఎనిమీస్కి అది మంచి ప్లేస్ కాబట్టి. నాది ఓన్లీ వన్ కిల్లే, కానీ డ్యామేజ్ ఎక్కువ ఉంది. ఎందుకంటే నేను అది ఎందుకు ఏమో తెలియదు కానీ ఎక్కువ ఎక్కువ డ్యామేజ్ ఇస్తుంటా నేను. ఫుల్ నాక్ కూడా అయిపోతాను, నేను కూడా నాక్ అయిపోతా, కానీ కిల్ అయితే రాదు నాకు. ఇట్లా ఫైవ్ త్రీ టైమ్స్ అయిపోయింది అనుకుంటా ఈ మ్యాచ్లోనే, టూ టు త్రీ టైమ్స్ అయింది ఈ మ్యాచ్లోనే. ఇంకొకటి ఏంటంటే థర్డ్ పార్టీ అయితే మస్తు అయిపోయింది నాతోటి ఈ మ్యాచ్లో, చాలాసార్లు అయింది నాతోటి థర్డ్ పార్టీ. ఇక్కడైతే ఎనిమిది ఉన్నాడు. ఇప్పుడు మన మన ప్లేయర్ అయితే పోతుండు, పోయి కొట్టేస్తాడు అనుకుంటా. Full scope in scope out కొట్టిండు, కానీ పర్లేదు, ఎనిమి డ్యామేజ్ అయితే పడ్డది, కాకపోతే నాక్ అయితే కాలేదు. మన దగ్గర ఎంపీ ఫార్టీ స్కిన్ మంచిగా ఉంది. ఓకే గైస్, ఇప్పుడైతే నేను కవర్ తీసుకుంటుండు, పర్మనెంట్ కవర్లో అయితే మంచిగానే కూర్చుండు. ఇప్పుడు మనోడే బోయ కొడతాడని నాకైతే అనిపిస్తుంది నేను ఆడే గేమ్ ప్లే చూసి. సెవెన్ మెంబర్స్ ఎలైవ్, మన దాంట్లో నుంచి ఒక్కడే ఉన్నాడు. ఇంకా వాళ్ళ అయ్యి ఉంటే వాళ్ళందరి స్క్వాడ్ కూడా అయ్యి ఉండొచ్చు, మనం చెప్పలేము. ఇంకొకటి ఏంటంటే మనకి వెండింగ్ మిషన్ ముందే ఉంది, జోన్లోనే ఉంది, అంటే చాలామంది రివైవ్ కూడా ఇచ్చుకోవచ్చు, మనం చూసుకొని అది కూడా ఆడాలి అనమాట. ఈయన ఇప్పుడు ఈయన గేమ్ ప్లే చూస్తే ఒక నాక్ అనుకుంటా. ఇప్పుడు ఈయన కూడా డ్యామేజ్, ఆయన అయితే ఫుల్ డ్యామేజ్. ఓనో ఇప్పుడు ఫుల్ కిల్ కిల్ అయితే కొట్టేసింది మనోడు. ఆయన కిల్ కాదు, ఫుల్ డ్యామేజ్ ఇచ్చింది మాత్రం ఈడే, కాకపోతే కిల్ అయితే ఈయనది కాదు, ఆయన ఫుల్ కిల్ అయితే దొబ్బేసిండు లైట్. ఇప్పుడైతే మనకి ఫుల్ డ్యామేజ్ అయితే ఉన్నాడు అనమాట మనోడు. ఇప్పుడైతే మెడి అయితే కొట్టుకుంటుండు. ఎవడో అయితే గ్లో గ్లో మెల్టర్ అయితే వేసిండు, పర్మనెంట్ కవర్లో అయితే పోతుండు అనమాట ఇప్పుడు మనోడు. చూద్దాం ఇంకేం చేస్తాడో. ఈ ర్యాండమ్ ప్లేయర్ అయితే మంచిగానే ఆడుతుండు. ముందే ఎనిమి. ఓకే, నాకు తెలిసి ఆఫ్లైన్ అనుకుంటే హెడ్ షాట్ తోటి అయితే స్కోప్ హెడ్ షాట్ తోటి అయితే ఆయన కొట్టేసిండు అనమాట. అలా టీ అలా టీం మొత్తంలో ఆడొక్కడే ఉండే అనుకుంటా, ఈయన కోసమే వెయిట్ చేస్తున్నాడు అనుకుంటా. అదే టైంలో కొట్టేసిండు. చలో ఇంకా త్రీ మెంబర్స్, త్రీ మెంబర్స్లో నాకు తెలిసి టూ మెంబర్స్ అయితే ఫైట్ చే చేసుకోవచ్చు. ఈయన థర్డ్ పార్టీ కోసం కూడా వెయిట్ చేస్తుండు నాకు తెలిసి అప్పటి నుంచి. ఓకే, ఒకడైతే బయటికి వచ్చిండు, సంటోనియా. ఓకే, ఇంకా ఎవ్వరు కనిపిస్తలేదు దీనికి. ఓకే, ఒకడైతే బయటకు వచ్చేసిండు, ఈయన ఫుల్ డ్యామేజ్ ఇచ్చిండు. ఓకే, ఇంకా ఒక్కడే ఉన్నాడు, అంటే ఇద్దరు మన దాంట్లో ఒక్కడు ఉన్నాడు, వాళ్ళిద్దరు అనుకుంటారు. ఒక్కడైతే అయిపోయింది అనమాట, అంటే పోయిండు, వెళ్ళిపోయి ఎలిమినేట్ అయిపోయింది నాకు తెలిసి. చలో నాకైతే కొంచెం బూస్ట్ అయితే ఇద్దాం. ఓకే, ఇంకా డ్యామేజ్ అయితే ఇచ్చిండు, డ్యామేజ్ ఇచ్చిండు. ఇప్పుడు ఫుల్ కిల్, ఇప్పుడైతే ఇంకా డ్యామేజ్ ఇచ్చిండు, అయినా కూడా నాక్ కాలేదు. అప్పటి నుంచి డ్యామేజ్ ఇస్తుండు, అయినా కూడా నాకైతే లేడు. ఇప్పుడైతే మనం ఈడైతే మెడి కొడుతుండు వితౌట్ ఎనీ ఫియర్. ఓకే, మన టీం అయితే టీమేట్ అనమాట, బోయ్ అయితే వేసిండు. చెల్లో ఫుల్ ఎమోట్స్ అయితే వేసేస్తుండు. అంటే మనం ర్యాండమ్స్ తోటి అయితే బోయే వేయగలుగుతాం, కాకపోతే మన మన ప్లేయింగ్ కూడా మంచిగా ఉండాలి, అంటే మన గేమ్ ప్లే కూడా మంచిగా ఉండాలి. నేను కూడా ఈసారి ఏమైందంటే నా ఫోన్ ల్యాగ్ అయిపోయింది, ఎందుకంటే మనది ఫోర్ జీబీ అంత మంచి పర్ఫెక్ట్గా రాదు.
ఓకే గైస్, ఏ మనకైతే ఈ వీడియో తోటి తెలుసుకున్నాం మనము ర్యాండమ్స్ తోటి కూడా మనం గేమ్ గెలవచ్చు అనమాట. ఓకే గైస్, ఇలా ఈ వీడియో అయితే ఇంతే అనమాట. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అప్పుడు take care and bye guys. Next video ఏం చేయాలో కూడా కమెంట్ చేయండి గైస్. బాయ్.